హాయ్ హలో నమస్తే BABAI. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. మూడు నాలుగు నిమిషాలు అవగొట్టేద్దాం. నాలుగు విషయాల గురించి చెప్పుకుందాం అన్నట్టుగా వీడియో స్టార్ట్ చేస్తున్నా. తమ్ముళ్ళు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. అది అది మ్యాటరు. ఛానల్ నేమ్ ఎందుకు చేంజ్ చేస్తున్నాం అంటే, అమ్మ కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల రెగ్యులర్గా వీడియో అనేది కంటెంట్ అయితే చేయట్లేదు. నాకు కొన్ని కొన్ని షార్ట్స్ అయితే ఉన్నాయి, రాసిన కొన్ని కొన్ని స్టోరీ స్కిట్స్ అయితే ఉన్నాయి. కానీ అమ్మకి కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ప్రాపర్గా అయితే చేయట్లేదు. అమ్మ కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల సరే మనం ఏదైనా కంటెంట్ అయితే చేద్దాం, videos అయితే రెగ్యులర్గా ఏదైనా అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా ఆలోచిస్తున్నా నేను. మనం ఏదైనా మంచి కంటెంట్ చేస్తే ఖచ్చితంగా చూస్తారు, సపోర్ట్ చేస్తారు అన్నట్టుగా. అమ్మ కొద్దిగా బాగున్నప్పుడైతే ఒక నాలుగైదు వీడియోలు అయితే తీసేస్తా అప్పుడే ఒక వన్ డేలో. షార్ట్ ఫిల్మ్స్ అయినా వీడియో సాంగ్స్ అయినా చేయొచ్చు కదా. షార్ట్ ఫిల్మ్ చేయాలంటే ఖచ్చితంగా బడ్జెట్ అయితే కంపల్సరీగా కావాలి మనకి. ఎందుకు బడ్జెట్ అంటే మాత్రం ఎక్విప్మెంట్స్ కావాలి మనకి, ట్రావెలింగ్ ఛార్జ్ కానీ, అక్కడికి వెళ్ళాలి లొకేషన్, మంచి మంచి లొకేషన్ దగ్గర కానీ, ఫుడ్ కానీ, ఎక్విప్మెంట్స్ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మనకి క్యాలిక్యులేట్ అవుతుంది. బడ్జెట్ అయితే ప్రతి ఒక్క దానికి బడ్జెట్ అయితే అవుతుంది. అందుకనే షార్ట్ ఫిలిం కొద్దిగా పెండింగ్లో ఉంచా. ఆల్రెడీ మనకి మీకు లాస్ట్ షార్ట్ ఫిలింలో మాస్ అనే ఒక ఇంట్రొడక్షన్ ఇచ్చాను కదా, దానికి ఆల్రెడీ స్టోరీ కంప్లీట్ అయిపోయింది. అది కంప్లీట్ అయిపోయింది కానీ దానికి బడ్జెట్ ఇష్యూ ఉండడం వల్ల కొద్దిగా చేయలేకపోతున్నది. మినిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ కే దాకా అవుతుంది అది. అందుకనే సర్లే మనం అవి ఈ ఈ షార్ట్ ఫిలిం స్టార్ట్ అయ్యేలోపు అయ్యేదాకైనా మనం రెగ్యులర్గా ఏదైనా కంటెంట్ చేద్దామన్నట్టుగా ఆలోచిస్తున్నా. రెగ్యులర్గా మన videos కూడా లాస్ట్ మంత్ ఎప్పుడో పెట్టాం videos అయితే, ఆ ఉన్న సీన్సే మీకు పెడుతూనే ఉన్నా షార్ట్ ఫిలింలే. సర్లే అవి వద్దులే అన్నట్టుగా మనం కంటెంట్ అయితే చేద్దాం అన్నట్టుగా ఆలోచిస్తున్నా. వీడియో సాంగ్స్ అయితే కంపల్సరీగా ఇప్పుడు మనం ప్రైవేట్ సాంగ్స్ తీసుకున్నాం అనుకో, దానికి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోకపోతే వాడు కాపీరైట్ స్ట్రైక్ లేకపోతే బ్లాక్ చేసేస్తాడు, ఛానల్ ఛానల్నే బ్లాక్ చేసేస్తాడు మొత్తానికి. అందుకని పర్మిషన్ తీసుకోవాలంటే ఒక్కొక్క వీడియో సాంగ్ ప్రైవేట్ సాంగ్స్కి అయితే పాపులర్ అయితే ఒక థర్టీ కే ఫార్టీ కే అట్లా అడుగుతారు. ఒక నార్మల్ వీడియో సాంగ్ అంటే ప్రైవేట్ కొద్దిగా పాపులర్ ఒక టూ మిలియన్ వన్ మిలియన్ ఉన్న సాంగ్స్కి సాంగ్స్కే ఫైవ్ కే నుంచి టెన్ కే దాకా అడుగుతారు పర్మిషన్కి. మనం మన ఛానల్ అప్లోడ్ చేసుకోవాలంటే వాళ్ళు కాపీరైట్ స్ట్రైక్ వేయకుండా ఉండడానికి. అందుకనే వీడియో సాంగ్స్ సర్లే ఇవి ఇవి కాకపోయినా మూవీ సాంగ్స్ అయినా చేయొచ్చు కదా అంటే, మూవీ సాంగ్స్ తీసుకోవాలనుకుంటే వాడు కాపీరైట్ క్లెయిమ్, కాపీరైట్ కొన్ని కొన్ని ఛానల్ బ్లాక్ చేసేయడం కానీ, ఇవి మెయిన్గా ఇవ్వంటే ఏ ఛానల్ అంటే ఆదిత్య మ్యూజిక్ రెడీగా ఉంటాడు ఫస్ట్ అయితే. ఆదిత్య మ్యూజిక్ ఛానల్ వాడు, T Series, Sun T V, Sony Music, ఈ ఛానల్ మనం అప్లోడ్ ఇప్పుడు మనం టైమర్లో సెట్ చేసినా కూడా వాడు క్లెయిమ్ క్లెయిమ్ కానీ, వీడియో అప్లోడ్ అయిన తర్వాత స్ట్రైక్ కానీ, ఒక ఒక వన్ అవర్ ఒక వన్ డే తర్వాత కానీ బ్లాక్ చేసేయడం కానీ జరుగుతుంది. అందుకనే వీడియో ఛానల్ వీడియో సాంగ్స్ అయితే చేయడం కొద్దిగా కుదరట్లేదు. అది ఇది మెయిన్ రీజను. మనం ఫర్దర్గా ఏదైనా నెక్స్ట్ videos కంటెంట్ చేద్దామని అంటే నా దగ్గర అయితే అంటే ప్రజెంట్ అయితే మన దగ్గర బడ్జెట్ లేదు. ఈ వీడియో సాంగ్స్కి పర్మిషన్ అంత పెట్టేంత బడ్జెట్ కూడా లేదు. అందుకనే ఏం చేద్దామని అంటే అంటే వ్లాగ్స్ లాంటివి చేద్దాం అన్నట్టుగా ఉన్నా. మంచి మంచి వ్లాగ్స్ అయితే చేస్ చేద్దామనే ఆలోచన అయితే నాకుంది. ఈ వీడియోని లైక్ చేయండి. మనం వ్లాగ్స్ చేయాలా వద్దా అనేది కామెంట్లో చెప్పండి. మరి దాన్ని బట్టే మీరు కామెంట్ చేసే దాన్ని బట్టే వ్లాగ్స్ చేయాలా వద్దని ఆలోచిస్తాను. అంతే ఇక ముచ్చట, అంతే ఇక. కలుద్దాం మన నెక్స్ట్ వీడియోలో. బాయ్.